నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఇక కొద్ది రోజుల్లోనే పుష్ప టూ మూవీ రిలీజ్ కాబోతుంది. అయితే ఏపీ ప్రభుత్వం టికెట్ ధరలు జీవో ఇచ్చింది. అయితే దీని మీద ఐకన్ స్టార్ అల్లు అర్జున్ కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి thanks చెప్పారు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఇప్పుడు పుష్ప టూ కొద్ది రోజులకి ఇంకా రిలీజ్ కాబోతుంది. టికెట్ల ధర కోసం జీవో విడుదల చేశారు. సో దీని మీద మీరేమంటారు?
అంటే ఎందుకు thanks చెప్పాడు బన్నీ అనేది ఇక్కడ ముఖ్యంగా విషయం అది.
అవును
అంటే పవన్ కళ్యాణ్కి బన్నీ స్పెషల్గా ఎందుకు thanks చెప్పారు, thanks మామ అన్నారు అతను. అంటే ఎల్లుండి విడుదలవుతుంది, ఐదో తారీఖు విడుదల కానుంది. విడుదల కానున్న నేపథ్యంలో ఆల్రెడీ మీకు తెలంగాణ టికెట్స్ పెంచుకోమని జీవో ఇచ్చేసింది. దాని మీద ఏమి గందరగోళం జరగల, రే రేట్లు పెంచినందుకు ఎవరు కూడా ఫీల్ అవ్వాల. ఇప్పుడు నైజాం ఏ రకమైన ధరలు నిర్ణయించిందో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా కొద్దిగా ఆలస్యంగానైనా కూడా ఆ ప్రభుత్వం స్పందించి జీవో విడుదల చేసింది. గతంలో మనం చూసుకుంటే వైకా వైకాపా ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ టికెట్ల ధరల విషయంలో కావచ్చు, చలనచిత్రాలకు సంబంధించి అంటే సినిమా రంగానికి సంబంధించి పెద్ద పెద్ద స్టార్స్ వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ప్రవర్తించారు, జగన్మోహన్ రెడ్డి టికెట్ల పెంపు విషయంలో ప్రభాస్ విషయంలో కానీ పవన్ కళ్యాణ్ విషయంలో కానీ ఎలాగ అన్యాయం చేశారో అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు అందుకు భిన్నంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎంత రేట్లు నిర్ణయించారో అదే రేట్లు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూడా నిర్ణయించడం జరిగింది. ఇది సుమారు అంటే ఇంచుమించుగా మనం చూసుకుంటే మొట్టమొదటిసారి ఇలాగ రెండు రాష్ట్రాల్లో కూడా ఒకే రకమైన ధర నిర్ణయించడం అనేది జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎక్కడున్నా కూడా ఒకటే తెలుగు వాళ్ళు. అదేవిధంగా చలనచిత్ర పరిశ్రమ కూడా రెండు చోట్ల ఒకటే కాబట్టి ధరలు కూడా ఒకే రకంగా ఉండడం అనేది సముచితం. ఇకపోతే అంతకుముందు ఏదో అంటే మెగా కాంపౌండ్ నుంచి కానీ, లేదు అల్లు అర్జున్కి సంబంధించి కానీ గొడవలు ఉన్నాయి, లేదు పవన్ కళ్యాణ్తో అతనికి విభేదాలు ఉన్నాయి, లేదు మెగా కుటుంబానికి ఇతనికి వార్ జరుగుతోంది, ఇవన్నీ రకరకాలుగా వచ్చిన నేపథ్యంలో ఇవాళ అల్లు అర్జున్ thanks మామా అని పెట్టడం అనేది ఒక పెద్ద సంచలనం కింద ఫ్యాన్స్ అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్కి అల్లు అర్జున్కి మధ్య ఉండే ఆ ఇది ఆ సంబంధం మళ్ళా పునరుత్తేజం చెందిందా అంటే వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి గొడవలు లేకుండా ఈ ఒక మాట దానికి ఒక బ్యాండేజ్ లాగా పనిచేసిందా ఒకటి. రెండోది, ఇప్పుడు అల్లు అర్జున్ ఇండివిజువల్గా ఎదగడంలో తప్పే ఉంది. చిరంజీవి గారిని తీసుకుంటే మీరు ఆయన అల్లు రామలింగయ్య గారు అల్లుడైనప్పటికీ, సురేఖ గారిని వివాహం చేసుకున్నప్పటికీ, అప్పటికే మీరు చూసుకుంటే కనుక అయితే అల్లు అరవింద్ గారు నిర్మాతగా స్థిరపడి ఉన్నారు. ఆయన అప్పటికే మూడు నాలుగు సినిమాలు ఆయన శతదినోత్సవాలు చేసుకున్న సినిమాలకు నిర్మాతగా వ్యవహరించారు. అయితే వాళ్ళిద్దరూ అంటే బావా బావమరుదులు కలిసి నిర్మాతగా తర్వాత ఈయన సినిమాలు చేయటం కానీ, చిరంజీవి ఇండివిజువల్గా ఎదగటం కానీ అందరూ చూశారు. అంటే ఇవాళ మెగా కాంపౌండ్ అని కానీ లేకపోతే మెగా కుటుంబం అని కానీ ఒక పేరు వచ్చిందంటే చిరంజీవి వల్ల వచ్చింది. అప్పుడు అల్లు అని రాలేదు కదా. సో ఇవాళ అల్లు రామలింగయ్య గారి వారసుడు అల్లు అరవింద్ అయితే మనవడిగా అల్లు అర్జున్ తను సొంతంగా అంటే ఒక గుర్తింపు తెచ్చుకోవటం అనేది తప్పు కాదు అనేది చాలామందిలో అభిప్రాయం. సో ఆ విధంగా చూసుకున్నప్పుడు ఇవాళ వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారండి, మధ్యలో కొట్టుకునేది మనలాంటి వాళ్ళు అనవసరంగా. కాబట్టి ఇవాళ సోషల్ మీడియా వేదికగా అతను పెట్టింది ఒక చర్చకి దారి తీసింది. కానీ ఇది ఒక మంచి పరిణామం. Because ఇప్పుడు తగ్గేదేలే అని అతను పుష్పలో డైలాగ్ చెప్పినా ఇవాళ కుటుంబం కోసం తగ్గాడు అన్నది అంటే తని తాను తగ్గించుకుని మామకి thanks చెప్పటం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఆయన thanks చెప్పారు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. సినిమాటోగ్రఫీ మంత్రి ఉంటారు, ఆయన ఉన్నప్పటికీ ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ thanks చెప్పడానికి కారణం ఆయన డిప్యూటీ సీఎం కావటం. సో ఈ అంశాలన్నీ కలిసి వచ్చాయండి. దీనివల్ల ఇప్పుడు ఒక పాజిటివ్ ఇదేంటంటే ఇవాళ అల్లు అర్జున్ సినిమా రెండు వేల కోట్లు దాటాలి అని అనుకుంటున్నారు. ఆల్రెడీ దంగల్ రికార్డ్ ఏదైతే ఉందో దాన్ని పుష్ప టూ ఛేదించాలి అనేది అందరూ కోరుకుంటున్నారు. అంటే తెలుగు వాళ్ళందరూ ఇక్కడ మన అల్లు అర్జున లేకపోతే మెగా ఫ్యామిలీనా అల్లు ఫ్యామిలీ అన్న కాకుండా ఒక తెలుగు వాళ్ళుగా మనం ఆల్రెడీ అంతర్జాతీయంగా తెలుగు చలనచిత్ర పరిశ్రమ కావచ్చు, తెలుగు సినిమా కావచ్చు బావుటా ఎగరేసింది. సో ఇప్పుడు పుష్ప టూ తోటి అన్ని రికార్డ్స్ బద్దలు కొడుతూ అంటే రెండు వేల కోట్లు దాటి ఈ సినిమా ఘన విజయం సాధించాలని కోరుకుందామండి. మనం ఎప్పుడో బాలీవుడ్ని పక్కకు నెట్టేసాం తెలుగు వాళ్ళు, తెలుగు చలనచిత్ర పరిశ్రమ. కాబట్టి ఆ రకంగా చూసుకున్నప్పుడు ఇవాళ అల్లు అర్జున్ సినిమా తప్పకుండా హిట్ అవ్వాలి. ఇక్కడ వ్యక్తులు కాదండి కావాల్సింది మనకి, మనం తెలుగు వాళ్ళుగా మన చలనచిత్ర పరిశ్రమ మనందరం ఒకటి అనుకుని ఫ్యాన్స్ అందరూ కూడా అటు మెగా ఫ్యాన్స్ కావచ్చు, ఇటు అల్లు ఫ్యాన్స్ కావచ్చు, లేదు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కావచ్చు, లేదు జనరల్ ఫ్యాన్స్ కావచ్చు, అందరూ కూడా ఈ సినిమాని హిట్ చేస్తారని మనం ఆశిద్దాం.
అయితే అల్లు వర్సెస్ పవన్కి ఈ వివాదానికి తెరపడిందా? దీని వెనక ఏముంది మేడం?
అంటే ఏమీ లేదండి, సింపుల్ ఇది. యాక్చువల్గా ఒకప్పుడే ఎప్పుడూ కూడా అల్లు అర్జున్ సినిమాలకి మెగా ఫ్యామిలీ హాజరయ్యేవాళ్ళు. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు రాలేదు, పవన్ గురించి మాట్లాడు అని వాళ్ళు అడిగారు. అంటే ఎందుకు రాలేదు అని చెప్పని ఎవరో అడిగితే నేను చెప్పను అన్నాడు ఆయన. దాన్ని నెగిటివ్గా అది స్ప్రెడ్ అయింది. సరే, ఏ జరిగినా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఒకటే ఉంటారు కదా. మొన్న అల్లు అర్జున్ బర్త్డేకి సురేఖ గారు వాళ్ళు వచ్చి దీవించారు. ఏ ఈవెంట్ జరిగినా మెగా ఫ్యామిలీ వస్తుంది, వాళ్ళు బాగానే ఉన్నారు. కాబట్టి ఫ్యాన్స్ కూడా అలా కలిసికట్టుగా ఉంటే సరిపోతుంది. అయితే మనం ఎవరిని కూడా డిమాండ్ చేయలేము, చెప్పడం వరకే మనందరి బాధ్యత. కాబట్టి ఒక రకంగా నిన్నటి ఈ మాట అనేది ఒక ముగింపు పలికినట్టుగానే, ఈ పనికిమాలిన గొడవలకి తెర దించినట్టుగానే మనం అనుకోవచ్చు. ఎందుకంటే నిన్న ఈవెంట్ కూడా అల్లు అర్జున్ ఇండివిజువల్గా చేసుకున్నాడు, మెగా ఫ్యామిలీ నుంచి ఎవరూ రాలేదు. రాకపోయినా తప్పులేదు, వచ్చినా తప్పులేదు. ఎందుకంటే అల్లు ఫ్యామిలీ విడిగా చేసుకోవాలనుకున్నారు, అల్లు అర్జున్ తనకు గుర్తింపు తెచ్చుకోవాలనుకున్నాడు, తన ఫ్యాన్స్ ఏంటి అని అతను నిరూపించుకోదలుచుకున్నాడు. అంటే ఇంతకాలం కలిసికట్టుగా ఫ్యాన్స్ ఉన్నారు, ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకు ఉన్నారా లేదా ఎవరికీ తెలియదు. అలా కాకుండా పవన్ ఫ్యాన్స్ పవన్కున్నారు, చిరంజీవి గారి ఫ్యాన్స్ చిరంజీవి గారికి ఉన్నారు, రామ్ చరణ్ ఫ్యాన్స్ రామ్ చరణ్కు ఉన్నారు. ఇవాళ అల్లు అర్జున్ తన ఫ్యాన్స్ తన ఆర్మీ అంటూ అతను చూపించుకున్నాడు. నిన్న ఈవెంట్ చాలా బ్రహ్మాండంగా జరిగింది. సో దానివల్ల వచ్చిన నష్టం ఏమీ లేదండి, తప్పు కూడా లేదు అందులో. మనం ప్రతిదీ కూడా భూతద్దంతో చూడక్కర్లే, ఎవరి ఎదుగుదల వాళ్ళది. ఇప్పుడు రేపు పొద్దున్న రామ్ చరణ్ సినిమా రిలీజ్ అయితే అది హిట్ కాకూడదని ఎవరు అనుకోరు కదా, అల్లు అర్జున్ ఫ్యాన్స్ అనుకోరు, అల్లు అర్జున్ అంతకంటే అనుకోరు. అలాగా అంటే ఒకే కాంపౌండ్ నుంచి ఇంతమంది హీరోలు వచ్చినప్పటికీ కూడా ఎవరి సినిమా రేంజ్ వాళ్ళదే ఉంటుంది, ఎవరి గొప్పతనం వాళ్ళదే. అల్లు అర్జున్ సొంతంగా కష్టపడి వచ్చాడు, అతను అతను ప్రూవ్ చేసుకున్నాడు. ఇప్పుడు పుష్ప టూ సినిమా ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు దాని మీద కూడా మనకి రకరకాల కమెంట్స్ వస్తాయి, స్మగ్లింగ్కి సంబంధించింది కదా అని. మీరు కనుక ఫారిన్ మూవీస్ చూసుకున్నారంటే బాండ్ మూవీస్ అన్నీ కూడా అందులో కూడా స్మగ్లింగ్ ఎక్కువ ఉంటుంది, ఇన్సిడెంట్స్ అన్నీ అందులో ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఇక్కడ ప్రాంతీయ చిత్రం అనేది పుష్ప అనే ఒక ప్రాంతీయ చిత్రం ఇవాళ ఇంత హిట్ అయ్యి ఒక నేషనల్ అవార్డు స్థాయికి వెళ్ళిందంటే అక్కడ నటన ముఖ్యం, ఆ ఆ ప్రాంతీయత ముఖ్యం, ఆ కథ ముఖ్యం, ఆ కుటుంబ విలువలు ముఖ్యం. అదేవిధంగా పుష్ప టూ కూడా, అంటే పుష్ప సినిమా హిట్కి ఆ పాట కూడా, అంటే ఒక ఐటమ్ సాంగ్ ఏదైతే ఉందో అది చాలా దోహదపడింది అన్నారు. కావచ్చు కొంతవరకు, కానీ అది ఒకటే ఉండదు కదా. అలా ఉంటే అల్లు అర్జున్కి అసలు అవార్డు రాదు కదా. కాబట్టి ఈ పుష్ప టూలో ఐటమ్ సాంగ్ బాగున్నా బాగుండకపోయినా కథ పరంగా, తర్వాత నటన పరంగా అల్లు అర్జున్ కావచ్చు, హీరోయిన్ కావచ్చు, శ్రీలీల అఫ్కోర్స్ ఐటమ్ సాంగ్ చేశారనుకోండి, ఏది ఏమైనా పుష్ప టూ ఖచ్చితంగా హిట్ అవుతుందని అనుకుందామండి. హిట్ కావాలని కోరుకుందాం.
Thank you madam.
Thank you.